ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ షోడశోఽధ్యాయః దైవాసురసంపద్విభాగయోగః. శ్రీ భగవానువాచ. అభయం సత్వసంశుద్ధిః జ్ఞానయోగవ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగము. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతివాడికి తన జీవితకాలంలో ఏదో ఒకటి సాధించాలని ఉంటుంది. దానినే జీవిత లక్ష్యము అని అంటారు. కానీ చాలామంది ఏ లక్ష్యము లేకుండా జీవితాన్ని వ్యర్థంగా గడిపేస్తుంటారు. జీవితంలో వచ్చే ఒడిదుడుకులను తట్టుకునే శక్తి లేక మత్తు పదార్థాలను ఆశ్రయిస్తుంటారు. మరికొంతమంది తాము చేరాల్సిన లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికి అనుగుణంగా తమ జీవన విధానాన్ని మలుచుకుంటారు. ఉదాహరణకు మనం ఎవరము, ఎక్కడి నుండి వచ్చాము, ఏం చేస్తున్నాము, ఎక్కడకు వెళుతాము అనే ప్రశ్నలు వేసుకుంటే దానికి లక్ష్యము ఆధ్యాత్మికత అవుతుంది. ఈ ఆధ్యాత్మికతను సంపాదించాలంటే మనం ఎటువంటి జీవన విధానాన్ని అనుసరించాలో కృష్ణ పరమాత్మ ఈ అధ్యాయంలో సూచించాడు. జీవితంలో చేయవలసినవి, చేయకూడనివి అన్నిటినీ మనకు వివరంగా చెప్పాడు. వీటికి సంపదలు అని పేరు పెట్టారు. మనకు ఎన్నో రకములైన సంపదలు ఉన్నాయి. సంపద అంటే సంపన్నంగా ఉండటము, అంటే దేనికి కొదవ లేకుండా ఉండటము, అన్నీ చక్కగా అమరి ఉండటము, అన్నీ మనకు ఉన్నాయి, దేనికి మరొకరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు అని అనుకోవడము. ఈ లోకంలో ధనము, ఆస్తులు, భార్య పిల్లలు, బంధువులు, పదవులు ఇవన్నీ సంపదలే. కానీ ఇవి లౌకికమైనవి, ఈ ప్రపంచంలో మాత్రమే ఉపయోగపడేవి. వీటి వలన సుఖము, దుఃఖము రెండూ కలుగుతాయి. దైవీ సంపద వలన కేవలం సుఖం మాత్రమే కలుగుతుంది. దైవీ సంపద అంటే ముఖ్యంగా జ్ఞాన సంపద, సద్గుణములు కలిగి ఉండటము, ఉన్నదానితో తృప్తిపడటము, లేని దాని కొరకు పాకులాడకపోవడము, అనవసరమైన విషయాల గురించి ఆలోచించకపోవడము, మంచి శీలం కలిగి ఉండటము. అలాగే ఆసురీ సంపద అంటే దుర్గుణములు, రాక్షసత్వము, క్రూరత్వము, హింసా ప్రవృత్తి, మత్తు పదార్థములు సేవించడము, ప్రతిదానిని ద్వేషించడము, అమితమైన కోరికలు కలిగి ఉండటము, అవి తీరకపోతే కోప స్వభావము కలిగి ఉండటము, ఆ కోపంలో అందరినీ మానసికంగా శారీరకంగా హింసించడము, అలా చేయడం ద్వారా వికృతమైన మానసిక ఆనందాన్ని పొందడము, ఇలాంటివి. వీటి గురించి వివరంగా తెలుసుకుంటే వేటిని అవలంబించాలో వేటిని విడిచిపెట్టాలో చక్కగా తెలుస్తుంది. అందుకే దీనిని దైవాసుర సంపద్విభాగ యోగము అని అన్నారు. అహింసా సత్యమక్రోధః త్యాగశాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. ఈ మూడు శ్లోకాలలో దైవీ సంపదలు అంటే ఏవి అనే విషయము విపులంగా చెప్పాడు పరమాత్మ. ఒకటి, భయం లేకపోవడము, నిర్భయముగా ఉండటము. రెండు, సాత్విక గుణములు కలిగి ఉండటము, మనసు నిర్మలంగా ఉండటము. మూడు, ఎల్లప్పుడూ జ్ఞాన సముపార్జన కొరకు ప్రయత్నించడము. నాలుగు, ఇంద్రియములను నిగ్రహించడము. ఐదు, మనస్సును నిగ్రహించడము, మనసును దాని ఇష్టం వచ్చినట్టు అటు ఇటు పోనీయకుండా కట్టడి చేయడము. మంచి పనులు చేయడము, ఇతరులకు పనికొచ్చే పనులు, ఇతరులకు హాని చేయని పనులు, దైవ కార్యములు చేయడము. వేదములు, శాస్త్రములు, పురాణములు చదవడము, వినడము, వాటిలో ఉన్న మంచి విషయములను అవగాహన చేసుకోవడము, ఆచరించడము. ఎనిమిది, చేసే ప్రతి పని ఒక తపస్సులాగా శ్రద్ధతో ఏకాగ్రతతో చేయడము. తొమ్మిది, ఏ విషయము ఆలోచించినా, సంకల్పించినా, మాట్లాడినా, ఏ పని చేసినా కపటం లేకుండా ఉండటము, లోపల ఒకటి బయటికి ఒకటి మాట్లాడకపోవడము, ఒకరిని మోసం చేయాలనే బుద్ధి లేకపోవడము. పది, సాధ్యమైనంత వరకు సాటి మానవులను మానసికంగా శారీరకంగా హింసించకపోవడము, ఇతర ప్రాణులకు హాని కలిగించకపోవడము, కేవలం మన వినోదానికి ఇతర ప్రాణులను హింసించకూడదు. పదకొండు, ఎల్లప్పుడూ నిజమే చెప్పడము, అబద్ధం చెప్పకపోవడము. పన్నెండు, కోపమును విడిచిపెట్టడము. కోపం అందరికీ సర్వసాధారణము, కానీ దానిని విడిచిపెట్టాలి, కోపం రాకుండా చూసుకోవాలి. పదమూడు, ఉన్నంతలో ఇతరులకు పెట్టడము, తన స్వార్థం కంటే ఇతరుల మేలు గురించి ఆలోచించడము, త్యాగబుద్ధి కలిగి ఉండటము. పద్నాలుగు, ఎప్పుడూ శాంతంగా ఉండటము, ఎటువంటి అలజడి లేకుండా ఉండటము, చిరునవ్వుతో ఉండటము, ఇతరులను ఆదరంగా పలకరించడము. పదిహేను, ఇతరుల మీద చాడీలు చెప్పకుండా ఉండటము, ఇతరులను అనవసరంగా విమర్శించకుండా ఉండటము, ఇతరులలో ఏవైనా లోపాలు ఉంటే వాటిని ఏకాంతంగా చెప్పడము, పది మందిలో అవమానించకపోవడము. పదహారు, దయాగుణము కలిగి ఉండటము, సాటి మానవుల మీద సాటి ప్రాణుల మీద దయా, కరుణ, జాలి కలిగి ఉండటము, వాటిని మానసికంగా శారీరకంగా హింసించకపోవడము. పదిహేడు, విషయవాంఛలయందు లోలత్వము లేకపోవడము, స్త్రీవాంఛలు కానీ ధనము మీద అధికమైన వాంఛ కానీ పదవీ వ్యామోహం కానీ లేకపోవడము, వాటి కోసము అకృత్యాలు అఘాయిత్యాలు చేయడము, ప్రాపంచిక విషయాల యందు విషయవాంఛల యందు ఆసక్తి లేకపోవడము, వాటి కొరకు మనసు నిరంతరము చలించకపోవడము.
పద్దెనిమిది, మృదువుగా మాట్లాడటము, మృదువుగా ప్రవర్తించడము, మాటల్లో కానీ చేతల్లో కానీ క్రూరత్వము లేకపోవడము. పంతొమ్మిది, దుర్మార్గమైన పనులు, చెడ్డ పనులు, అసాంఘిక కార్యములు చేయాల్సి వస్తే సిగ్గుపడి వాటికి దూరంగా ఉండటము, అపరాధ భావానికి, గిల్టీ మైండ్కు దూరంగా ఉండటము. ఇరవై, చంచల స్వభావం లేకపోవడము, మనస్సు స్థిరంగా ఉంచుకోవడము, అదా ఇదా ఏది అంటూ ఊగిసలాకపోవడము, నిశ్చయాత్మక బుద్ధి కలిగి ఉండటము, ఏదైనా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడము, తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండటము. ఇరవై ఒకటి, అసాధారణ ప్రతిభ, ప్రజ్ఞాపాటవాలు కలిగి ఉండటము, ఇతరులలో లేని శక్తులు కలిగి ఉండటము. ఇరవై రెండు, కష్టాలలో కానీ సుఖాలలో కానీ ఓర్పు వహించడము, ఊరికే ఆవేశపడకపోవడము, కష్టకాలంలో ఓర్పు వహించడము, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడము, అవసరమైనప్పుడు వేచి చూచే ధోరణి అవలంబించడము. ఇరవై రెండు, ధైర్యంగా ముందుకు నడవడము, అన్ని విషయాలలో ధైర్యం ప్రదర్శించడము, పిరికితనాన్ని పారదోలడము, తాను ధర్మము అనుకున్న విషయాన్ని ధైర్యంగా చెప్పడము. ఇరవై నాలుగు, శరీరమును మనసును నిర్మలంగా శుభ్రంగా ఉంచుకోవడము. ప్రతిరోజు స్నానం చేస్తే శరీరము శుభ్రపడుతుంది. చెడు ఆలోచనలు రానియకపోతే, చెడు తలంపులు లేకపోతే మనసు శుభ్రంగా ఉంటుంది. ఇరవై ఐదు, ఎవరికీ ద్రోహం చేయకపోవడము, ద్రోహం తలపెట్టకపోవడము, ఎవరికీ అపకారం చేయకపోవడము, ఇతరుల భార్యలను, సంతానాన్ని, ధనమును, ఆస్తులను ఆక్రమించాలని, అపహరించాలని చెడు బుద్ధి లేకపోవడము. ఇరవై ఆరు, నేనే గొప్పవాడిని, నన్ను అందరూ పూజించాలి, గౌరవించాలి అని అహంకారము, గర్వము లేకపోవడము, ఇతరుల పట్ల వినయంగా, విధేయతంగా ఉండడము. పై గుణములు అన్నీ దైవీ సంపదను పెంపొందింపచేస్తాయి. ఈ గుణాలు ఉంటే దైవము మన దగ్గర ఉన్నట్టే, అన్ని సంపదలు ఉన్నట్టే అని భావించాలి. వీటిలో ముఖ్యమైన వాటి గురించి కాస్త వివరంగా తెలుసుకుంటాము. మొట్టమొదటి సంపద అభయము. అన్ని దుర్గుణాలు ఒక వి ఒక్క విషయం చెప్పుకోవాలంటే నేడు తమను తాము భక్తులు అని చెప్పుకునే వారిలో దేవుని మీద భక్తి కంటే భయం ఎక్కువ. దేవుడికి కోపం వస్తుందేమో, శపిస్తాడేమో అని పూజలు చేస్తారు, కానీ భక్తితో కాదు. భగవంతుని మీద భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్ళు కొద్దిమందే. భగవంతుని తత్వం తెలిస్తే కానీ ఆ భయం పోదు. మనం సత్వగుణ ప్రధానులము అయినప్పుడు, దైవీ సంపద మన దగ్గర ఉన్నప్పుడు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. ముందు మనసులో నుండి ఈ భయాన్ని పోగొట్టాలి. మనలోని భయం పోవాలంటే మన మీద మనకు విశ్వాసం ఉండాలి. మనం చేసే పనుల మీద, మనం పూజించే దైవం మీద మనకు విశ్వాసము, నమ్మకం ఉండాలి. తాను చేసే పని న్యాయము, ధర్మము, ధైర్యంగా ఉంటాడు. అందుకే ధైర్య ధై ధైర్యలక్ష్మి అని కూడా అన్నారు. ధైర్యం అంటే భయం లేకపోవడము ఒక సంపద. అప్పుడు మిగిలిన సుగుణాలు వాటంతటవే లభిస్తాయి. అందుకే భగవంతుడు మనకు అభయం ఇచ్చాడు అని అంటూ ఉంటారు. అంటే మనలో భయాన్ని నమ్మకము, భగవంతుని స్మరించడము, ధ్యానించడము, పూజించడము. సత్వ సంశుద్ధి అంటే చిత్తము, అంతఃకరణ ఎల్లప్పుడూ నిర్మలంగా ఉండాలి. చెడు ఆలోచనలు రాకూడదు.
మనసు మలినం కాకూడదు. మన మనసు ఎల్లప్పుడూ మకిలి మకిలి పట్టిన అద్దంలాగా మెరుస్తూ ఉండాలి. అప్పుడు మన స్వస్వరూపము మనకు చక్కగా స్పష్టంగా కనబడుతుంది. మనం సాధారణంగా మన శరీరాన్ని మాత్రమే ప్రతిరోజు నానా రకములైన సోపులతో రుద్ది రుద్ది శుభ్రం చేస్తుంటాము. శరీరానికి అంటుకున్న మలినాలను పోగొట్టుకుంటాము. శరీరం మాదిరే మనసుకు, అంతఃకరణకు కూడా కొన్ని మలినాలు అంటుకుని ఉంటాయి. అవే కోపము, ద్వేషము, మోహము మొదలైనవి. వీటి వలన అంతఃకరణ మలినంగా ఉంటుంది. వీటిని కూడా పోగొట్టుకుంటే కానీ అంతఃకరణము శుద్ధంగా ఉండదు. కాబట్టి శరీరంతో పాటు అంతఃకరణ కూడా శుభ్రంగా ఉండాలి. దాన్నే సత్వ సంశుద్ధి అని అంటారు. జ్ఞానయోగ వ్యవస్థితి. ఈ గీతలో జ్ఞానయోగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఆత్మజ్ఞానము కలిగి ఉండటమే జ్ఞానయోగము ప్రాధాన్యత. ఏ యోగము అవలంబించినా చివరకు జ్ఞానయోగముతోనే పూర్తి అవుతాయి. అటువంటి జ్ఞానయోగము కూడా దైవీ సంపదలో భాగమే. ప్రతి వ్యక్తి జ్ఞానము సంపాదించాలి అనే దృఢమైన సంకల్పం కలిగి ఉండాలి. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎవరు హేళన చేసినా తన సంకల్పం నుండి వెనక్కు తిరగకూడదు. మనలో చాలామందికి భగవద్గీత చదవడము, గీతా జ్ఞాన యజ్ఞాలకు వెళ్ళడము అనేవి అరవై ఏళ్ల తర్వాత చేయాలి, ఇప్పుడే కాదు, అరవై దాకా జీవితాన్ని ఎంజాయ్ చేయాలి అనే తప్పుడు భావన ఉంది. అటువంటి వాళ్ళు జ్ఞానయోగ మార్గంలో వెళ్ళే వాళ్లను నిరుత్సాహపరుస్తుంటారు. అటువంటి వాటిని కూడా లెక్క పెట్టకుండా తాను నమ్మిన అధ్యాత్మ ఆధ్యాత్మిక మార్గంలో నడవాలనే దృఢమైన సంకల్పం కలిగి ఉండాలి. దానం. దానం అంటే మనకు ఉన్నదానిని ఇతరులతో పంచుకోవడము. ఈ దానం వలన మనలో ఉన్న లోభము అనే దుర్గుణము నశిస్తుంది. పరోపకార బుద్ధి పెంపొందుతుంది. దానము అంటే లోభత్వము, పిసినారితనము లేకపోవడమే. ఈ దానాలు చాలా ఉన్నాయి. భూదానము, ధనదానము, అన్నదానము, జలదానము, శ్రమదానము, విద్యాదానము, జ్ఞానదానము, ఇవి అన్నీ దానాలే. వీటిలో ఏ ఒక్కటి ఆచరించినా అది దైవీ సంపదలో భాగమే. ఈ దానము మనము తెలుసో తెలియకో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా కూడా ఉపకరిస్తుంది. వీటిని దశదానాలు అని కేవలం యాంత్రికంగా చేస్తుంటారు. దానం అనేది ఎదుటివారికి ఏది అవసరమో దాన్ని గుర్తించి దానం చేయాలి. కానీ చెయ్యాలి కాబట్టి చేశాము అని ఇవ్వకూడని వారికి దానం చేస్తే అంటే అది అపాత్రాదానం అవుతుంది. అలా కాకుండా ఎదుటివారి అవసరాన్ని గుర్తించి చేయతగ్గ వారికే దానం చేయాలి. అలా దానం చేయకుండా లోభత్వంతో కూడబెట్టుకుంటే మరణకాలంలో అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ శరీరం కానీ శరీరంతో సంపాదించిన సంపదలు కూడా మనతో రావు అని తెలుసుకొని లోభత్వం తగ్గించుకొని దానగుణం పెంపొందించుకోవాలి. మరి ఈ దానగుణం ఎలా అలవర్చుకోవాలి అంటే, ముందు మనం మన ఇంట్లో మనకు అవసరం లేని వస్తువులను ఇతరులకు అవసరమయ్యే వస్తువులను దానం చేయాలి. ఆ విధంగా దానగుణం అలవాటు అవుతుంది. క్రమక్రమంగా మనకు అవసరమయ్యే వస్తువులు కూడా మన దగ్గర ఎక్కువగా ఉంటే, అవి ఇతరులకు అవసరమయ్యేవి అయితే ఆ వస్తువులను దానం చేయడం అలవాటు అవుతుంది. తర్వాత ఇతరుల అవసరాలను గుర్తించి మనకు ఉన్నదానితో కొంత భాగము ఇతరులకు దానం చేయడము అలవాటు అవుతుంది. ఈ ప్రకారంగా దానగుణము దినదిన ప్రవర్ధమానం అవుతుంది. దమము అంటే ఇంద్రియ నిగ్రహము. నిగ్రహము అంటే ఇంద్రియములను అణిచిపెట్టడం కాదు, జ్ఞానేంద్రియములను కర్మేంద్రియములను నియంత్రించడము. చూచిన ప్రతి వస్తువు మీదికి మనసు పోవడము, అదే కావాలని కోరుకోవడము, తాకిన ప్రతీదీ నాకే సొంతం కావాలనుకోవడము పనికిరాదు. ఇంద్రియ నిగ్రహము లేనిదే ఏ పని సాధ్యం కాదు. మనం నిర్దేశించుకున్న లక్ష్య సాధనము అనుగుణంగా మన ఇంద్రియములను ఒక క్రమ పద్ధతిలో పనిచేయించడము ఇంద్రియ నిగ్రహం అంటారు. కానీ ఇంద్రియములను అణిచిపెడితే అవి మరింతగా విజృంభిస్తాయి. యజ్ఞములు అంటే తపోయజ్ఞము, యోగయజ్ఞము, జ్ఞానయజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము, మన ఇంటిలో చేసే నిత్య పూజ, దేవతార్చన మొదలైనవి. కానీ ఏవి చేసినా భక్తి, శ్రద్ధతో, ఏకాగ్రతతో చేయాలి. అంతేకాదు, మనం ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిని దైవంగా భావించి న్యాయంగా, ధర్మంగా, ఏకాగ్రతగా చేయాలి. వీటిలో ఏది ఆచరించినా అది దైవ దైవీ సంపదయే. స్వాధ్యాయము అంటే వేదములు, పురాణములు, శాస్త్రములు, ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రములు, యోగ వాసిష్టము, భారత భాగవత రామాయణ గ్రంథములు, వీటిని చదివి అర్థం చేసుకొని ఆకలింపు చేసుకోవడము, వాటి అర్థాలు తెలియకపోతే మంచి గురువును ఆశ్రయించి తెలుసుకోవడము. పైన చెప్పినవి అన్నీ కాకపోయినా వీటిలో ఏ ఒక్కటి చదివినా సరిపోతుంది. అది దైవీ సంపదగానే మనకు లభిస్తుంది. తపః అంటే శారీరక, వాచిక, మానసిక తపస్సులు. అంతేగాని అడవులలో ముక్కు మూసుకొని తల్లక్రిందులుగా తపస్సు చేయడం కాదు. మనకు నచ్చిన పని ఏకాగ్రతతో చేయాలి. ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా, ఏమీ ఆలోచించినా ఒక తపస్సులాగా నిశ్చలంగా ఏకాగ్రతతో చేయాలి. అది చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు. ఏది చేసినా ఒక తపస్సులాగా చేయాలి. అంతేకాదు, మన శరీరము కొన్ని అలవాట్లకు, కొన్ని సుఖాలకు అలవాటు పడి ఉంటుంది. ఆ అలవాట్లకు, సుఖాలకు శరీరాన్ని కొంతకాలం దూరంగా ఉంచడము, శరీరాన్ని నియంత్రించడం కూడా ఒక తపస్సు. ఉదాహరణకు అయ్యప్ప దీక్ష, శివదీక్ష, అమ్మవారి దీక్ష, మహాశివరాత్రి, ఏకాదశి ఉపవాసాలు, కార్తీక మాసంలో నక్తాలు, ఇవన్నీ మన శరీరానికి కొంచెం కష్టం కలిగించిన మన జీవన విధానాన్ని క్రమబద్ధీకరిస్తాయి. వీటినన్నిటినీ తపస్సుగానే భావించి ఆచరించాలి. ఆర్జవం అంటే శరీరము, వాక్కు, మనస్సు వీటితో ఒకే విధంగా ప్రవర్తించడము అంటే అనుకునేది ఒక్కటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కాకూడదు. దీనినే త్రికరణ శుద్ధి అంటారు. త్రికరణములు అంటే శరీరము, వాక్కు, మనసు. వీటిని క్రమశిక్షణలో ఉంచాలి. వీటిని తమ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించనీయకూడదు. అహింస అంటే కేవలం జీవహింస మాత్రమే కాదు, ఎదుటివారిని, ఇతర జీవములను మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించకూడదు. ఒక జంతువు మరొక జంతువుకు ఆహారంగా సమకూర్చాడు పరమాత్మ. కాబట్టి జంతువులకు తప్పు లేదు. కానీ మానవుడు తెలిసి తెలిసి ఏ కారణము లేకుండా ఇతరులను హింసించడము చాలా తప్పు. ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న వేధింపులు అంటే పెళ్లి కాకముందు ప్రేమ పేరుతో వేధించడము, పెళ్లి అయిన తర్వాత భార్యా బిడ్డలను రకరకాల కారణాలతో మానసికంగా శారీరకంగా వేధించడము హింస కిందికే వస్తాయి. దీని వలన ఏ లాభము ఉండదు. కానీ మనసులో ద్వేషము, క్రూరత్వము పెరుగుతాయి. సత్యము అంటే తెలిసింది చెప్పడము, తెలియదానిని చెప్పకపోవడము, తెలియని దానిని చెప్పకపోవడము. సాధ్యమైనంత వరకు సత్యం చెప్పడానికి ప్రయత్నం చేయాలి. శుక్రనీతిని అడ్డం పెట్టుకొని అసత్యాలు పలకడం చేయకూడదు. దేవుడి మీద ప్రమాణం చేసి కూడా అబద్ధాలు చెప్పేవారిని మనం చూస్తూనే ఉన్నాము. అది దైవీ సంపద కాదు, ఆసురీ సంపద. కాబట్టి ఎల్లప్పుడూ నిజమే చెప్పడం అలవాటు చేసుకోవాలి. కానీ మనం పిల్లలకు బాల్యం నుంచే చిన్ని చిన్ని అబద్ధాలు చెప్పమని అలవాటు చేస్తుంటాము. పక్కింటి ఆమె వస్తుంటే ఒరే ఆ సోది మేళం వస్తూ ఉంది కానీ నేను లేనని చెప్పు అని తల్లి కొడుకు చెప్పడము మనం వింటున్నాము. అలాగే తండ్రి కూడా తనకు ఇష్టం లేని వారు వస్తుంటే ఎవరన్నా అడిగితే నేను లేనని చెప్పు అని అంటుంటాడు. ఈ చిన్ని చిన్ని విషయాలలో పిల్లలకు చిన్నప్పటి నుండి అబద్ధాలు చెప్పడం అలవాటు మనమే చేస్తున్నాము అనిపిస్తుంది. క్రోధము అంటే కోపం లేకుండా ఉండటము. కోపం అనే గుణము చాలా చెడ్డ లక్షణము. కోపం అనేది ఆసురీ సంపద. కోపం లేకపోవడము దైవీ సంపద. అన్ని అనర్థాలకు మూలము కోపము. కోపావేశంలో ఏం చేస్తాడో వాడికే తెలియదు. క్రోధాత్ భవతి సమ్మోహ అని మనం చదువుకున్నాము. కోపం వలన కలిగే అనర్థాలు గీతలో చక్కగా చెప్పారు. ఈ కోపము రజోగుణ ప్రధానము. కోపం వస్తే ఒళ్ళు మర్చిపోతాము. కోపావేశంలో ఏం చేస్తున్నామో తెలియదు. కొంతమంది రాక్షసుల్లా మారిపోతారు, చేయకూడని పనులు చేస్తారు. కాబట్టి కోపం లేకపోవడము దైవీ సంపద అని అన్నారు. కానీ కోపం అనేది ప్రతివాడికి సహజ లక్షణము కాబట్టి దానిని సాధ్యమైనంత వరకు నియంత్రించుకోవాలి. కోపావేశాన్ని తగ్గించుకోవాలి. విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించాలి. వచ్చిన కోపాన్ని తెలివిగా ఉపయోగించుకోవాలి, తెలివిగా ఉపయోగించుకోగలగాలి. కోపం మన ఆధీనంలో ఉండాలి, కానీ కోపానికి మనం వశులం కాకూడదు. ఇది సాధ్యం కావాలంటే ఒకటే మార్గము, ధ్యానము, సత్సాంగత్యము. వీటి వలన కోపం చాలా వరకు నియంత్రింపబడుతుంది. త్యాగము, దీనినే సన్యాసము, వైరాగ్యము అని కూడా అంటారు.
త్యాగములలో కల్లా కర్మఫలములను త్యాగము చేయడం ఉత్తమం. ప్రాపంచిక విషయముల యందు, విషయ వాంఛల యందు ఆసక్తిని త్యాగం చేయడము, దుర్గుణములను త్యాగం చేయడము ఇవే అసలైన త్యాగాలు. బాహ్యంగా చూస్తే పరోపకార బుద్ధిని కలిగి ఉండటం. శాంతి అంటే ఎల్లప్పుడూ శాంతంగా సుఖంగా ఉండటము, మనస్సును నిర్మలంగా ఎటువంటి కల్లోలం లేకుండా ఉంచుకోవడము, మనలో కలిగే వివిధ భావాలను నియంత్రించుకోవడము. దీని వలన శాంతి కలుగుతుంది. అంతేకాకుండా చేయాల్సిన పనులను, చేయతగిన పనులను సక్రమంగా సంపూర్ణంగా చేయడము. అలా చేయకపోతే మనలో ఏదో వెలతి, అశాంతి కలుగుతుంది. కాబట్టి మనం చేయాల్సిన పనులను సక్రమంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా చేయడం కూడా శాంతికి మూలం. మనం సహజంగా ఆనంద స్వరూపులము, శాంత స్వరూపులము. కానీ మన జీవిత జీవితాలలోకి దుఃఖాలను, అశాంతిని తెచ్చిపెట్టుకుంటున్నాము. అంటే ఆసురీ సంపదలను ఆహ్వానిస్తున్నాము. అనేకములైన సంకల్పాలతో, కోరికలతో మనసును అల్లకల్లోలం చేసుకుంటున్నాము. చేయవలసిన పనులు చేయకపోవడము, చేయకూడని పనులు చేయడము వలన మనలో ఉన్న శాంతిని పోగొట్టుకుంటున్నాము. అలా కాకుండా మనసును ఆత్మయందు లగ్నం చేస్తే శాంతి దానంతటదే కలుగుతుంది. ఆ పైశునం అంటే ఇతరులను విమర్శించడము, ఇతరులతో ఉన్న లోపాలను ఎత్తిచూపడము, ఎదుటివారి మనసును నిరంతరము బాధ పెట్టడము. ఒక వేలు ఇతరుల వైపు చూపితే తక్కిన వేళ్ళు మన వైపు చూస్తున్నాయి అని తెలుసుకోవాలి. అనవసరంగా తెలిసి తెలియకుండా ఇతరులను దూషించడము, విమర్శించడము, నిందించడము ఆసురీ లక్షణము. ఎదుటివారిలో నుంచి మంచి గుణములను చూడాలి, దుర్గుణములను వారికే విడిచిపెట్టాలి. అంతేకాని విమర్శించకూడదు. ఆత్మస్తుతి, పరనింద రెండింటినీ వదిలిపెట్టాలి. దయాభూతేషు అంటే సాటి మానవుల ఎడల, సాటి ప్రాణుల ఎడల దయా, జాలి, కరుణ కలిగి ఉండాలి. నితాంత అపార భూత దయమును తాపస మందార నాకు దయసేయగదే అనే పోతన గారు భాగవతములో రాశారు. కాబట్టి సకల భూతముల యందు దయా, కరుణ కలిగి ఉండాలి. ఆ దయాగుణాన్ని ప్రసాదించమని పరమాత్మను ప్రార్థించాలి. అందరిలో పరమాత్మను చూడగలిగిన నాడు ఎవరు ఎవరికీ అపకారం చేయరు. అప్పుడే సర్వమానవ సౌభ్రాతత్వము వర్ధిల్లుతుంది. అలోలత్వము అంటే ఇంద్రియ లోలత్వము, విషయ లోలత్వము, స్త్రీ లోలత్వము ఇవన్నీ దీని కిందికే వస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే చూసింది చూసిందల్లా నాది, నాకు కావాలి అని అనుకోవడము, దానికోసము వెంపర్లాడటము. దీనికి మూలము మనస్సు. ముందు మనస్సును అదుపులో పెట్టుకుంటే ఈ లోలత్వము, చాంచల్యము ఉండదు. లోలత్వం వలన విచక్షణా జ్ఞానము నశిస్తుంది. మానసిక ఆందోళన ఎక్కువ అవుతుంది. ఏ పని సక్రమంగా చేయలేడు. జీవితంలో నిరాశ, నిస్పృహలకు లోనవుతాడు. మార్ధవం అంటే మృదువుగా మాట్లాడటం, నెమ్మదిగా మృదువుగా మాట్లాడటం, కటువుగా కొట్టినట్టు మాట్లాడకపోవడం, వినయంగా విధేయతలతో ఉండటం. టంగ్ is our enemy అన్న సూక్తి మనం వింటూనే ఉంటాము. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని ఏమీ చదువుకోని వారు కూడా అంటుంటారు. ఆ విషయాన్ని ఇక్కడ చెప్పారు. వారే గొప్ప వేదాంతులు. హ్రీం అంటే సిగ్గుపడటము. గిల్టీ మైండ్, తప్పు పని చేసినప్పుడు పడే సిగ్గు, మనం బాగుపడే బాగుపడలేదనే సిగ్గు, ఆధ్యాత్మికంగా మనకన్నా గొప్పవారిని, ఉన్నత స్థితిలో ఉన్నవారిని చూచి మనం ఎందుకు ఇంత అధోగతిలో ఉన్నాము అని పడే సిగ్గు, ఇటువంటి సిగ్గు మంచిది. కానీ అకారణంగా ప్రతిదానికి సిగ్గుపడటము అవాంఛనీయం. అచాపలం అంటే చంచలత్వం లేకుండా ఉండటము. ఇది మనసుకు సంబంధించినది. ఇది రజోగుణ ప్రధానము. చెప్పిన మాట మీద నిలబడకపోవడము, ఆడిన మాట తప్పడం కూడా దీని కిందికే వస్తుంది. ప్రాపంచిక విషయములలో కానీ దైవ సంబంధమైన విషయములలో కానీ చంచలత్వము లేకపోవడము, మనస్సును దైవం నుండి మరల్చలేకపోవడము అలవాటు చేసుకోవాలి. ఇది కూడా దైవీ సంపద కిందికే వస్తుంది. తేజః అంటే ముఖం ఎప్పుడూ మాడినట్టు ఉండకుండా తేటగా తేజస్సుతో కలకలాడుతూ ఉండటము. ఈ తేజస్సు మన ముఖంలోనే కాదు, దేహం అంతటా మనం చేసే అన్ని పనులలోనూ కనిపించాలి. మనం ఏ పని చేసినా అది మనకు తేజస్సును, శక్తిని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని కలిగించేదిగా ఉండాలి. దైవీ సంపద కలిగిన వాళ్ళ ముఖాలలో ఎప్పుడూ చిరునవ్వు, ఒక విధమైన తేజస్సు కనిపిస్తుంది. ఎప్పుడూ ఈసురోమంటూ ఉండకూడదు. అందుకే ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్ అని అన్నారు మహాకవి. క్షమ అంటే ఓర్పు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఓర్పు, సహనము కలిగి ఉండటము. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో ఏమో అంటూ తెగ ఆరాటపడిపోకూడదు. ఏం జరిగినా మన మంచికి అనే భావన కలిగి ఉండాలి. పేషెన్స్ పేస్ అని మనం వింటూ ఉంటాం. జరుగుతున్న దానిని మనం ఆపలేము. కాకపోతే దాని తీవ్రతను తగ్గించుకోగలము. మంచి వచ్చినా చెడు వచ్చినా సమభావనతో స్వీకరించడము, అలాగే జరగబోయే దాని గురించి ఆందోళన చెందకపోవడము కూడా ఈ లక్షణం క్రిందికే వస్తుంది. కొంతమంది తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే విషయంలో తీవ్రంగా ఆందోళన చెందుతారు. జాతకాలు, హస్త సాముద్రికాలు చూపించుకుంటారు. వాళ్ళు ఏదో చెబుతారు, దాని గురించి తీవ్రంగా ఆందోళన చెందుతుంటారు. ఇది మంచిది కాదు. మరుక్షణం ఏమి జరుగుతుందో ఎవరూ చెప్పలేరు అనే విషయాన్ని అందరూ గ్రహించాలి. ఏది వచ్చినా పరమాత్మ ప్రసాదంగా స్వీకరించాలి. దీనినే క్షమ అని అంటారు. ఈ క్షమాగుణము మనకు ధ్యానం చేయడం వలన అలవడుతుంది. ధృతి అంటే ధైర్యము. ఏ విషయమైనా మధ్యలో వదలకుండా చివరి వరకు సాధించాలనే పట్టుదల కలిగి ఉండటము. ఆత్మజ్ఞానము కలిగిన వాడు దేనికి భయపడడు. మనకు అత్యంత భయంకరమైన సంఘటన చావు, రోగము, ముసలితనము. ఆత్మజ్ఞానము కలవాడు వీటికి దేనికి భయపడడు. అవి కూడా అత్యంత సహజమైనవి అనుకుంటాడు. విధి నా మొహాన అలా రాశాడు, నేనేం చేయలేను, నాకేమీ చేతకాదు అనే నిరుత్సాహంతో ఉండకూడదు. ప్రతిదానిని దైవం మీదికి, వీధి మీదికి నెట్టకూడదు. మన కర్తవ్యము మనం ధర్మంగా నిర్వర్తిద్దాము. లాభ నష్టాలను, సుఖ దుఃఖాలను ధైర్యంతో సమానంగా చూడగలగడం అలవాటు చేసుకుందాం అనే భావనతో ఉండాలి. అందుకే ధృతి కూడా దైవీ సంపద. ఈ ధృతికి ఉదాహరణలే భగీరథ ప్రయత్నంలో జరిగిన గంగావతరణము, అత్యంత పట్టుదలతో జరిగిన క్షీరసాగర మథనము, హాలాహలము, పుట్టిన మానకొండ అమృతం వచ్చేదాకా సముద్రాన్ని మధించారు దేవదానవులు. ఇది ధృతికి నిదర్శనాలు. శౌచం అంటే శుభ్రత. మనం కేవలం మన శరీరాలను శుభ్రంగా గమగమలాడేటట్టు ఉంచుకుంటాము. శరీరానికి అనేక అలంకారాలు చేసుకుంటాము. మనసు మాత్రం మలినంగానే ఉంటుంది. మనసును మామూలు నీటితో కడగలేము. మనసు పరమాత్మ చింతనతోనూ ధ్యానంతోనూ సత్సంగాలతోనూ శుభ్రంగా అవుతుంది. కాబట్టి మనం శరీర శుభ్రతే కాకుండా మానసిక శుభ్రత కూడా మీద శ్రద్ధ వహించాలి. అద్రోహ, ఎవరికీ ద్రోహం చేయకపోవడము అంటే హింస గురించి మనసులో కూడా తలవ తలవకపోవడము. కొంతమందికి బయటకు తమ శరీరాలతో ఎవరికీ ఏమీ హింస చేయనట్టు కనబడుతూ ఉంటారు. కానీ మనసులో నిరంతరము ఇతరులకు అపకారము, హింస తలపెడుతూ ఉంటారు. అవి ఎలా అమలు చేయాలని ఆలోచిస్తుంటారు. పైకి నవ్వుతూనే లోపల లోలోపల ఎదుటివారి వినాశనానికి పథకాలు వేస్తుంటారు. ద్రోహాలలో పరాకాష్ఠ నమ్మక ద్రోహము. ఇది సామాన్యులకు చేత కాదు. వ్యాపారులలో, రాజకీయాలలో ఎక్కువగా జరుగుతుంటుంది. నమ్మితేనే కదా ద్రోహం చేసేది, నమ్మకపోతే ఎలా ద్రోహం చేస్తాము అని తెలివిగా మాట్లాడే వాళ్ళున్నారు. తప్పు చేయడం కన్నా చేసిన తప్పును సమర్థించుకోవడం ఇంకా తప్పు. మోసము, ద్రోహము అన్నదమ్ములు. ఈ అన్నదమ్ములను మనసులో నుండి పారద్రోలాలి. అప్పుడే మనసుకు శాంతి. నా అతి మానిత అంటే తనను తాను పొగుడుకోవడము. ఆత్మస్థుతి పరనింద మంచివి కావు అని అంటారు కదా. తనను తాను పొగుడుకోవడము ఇతరులను తిట్టడం వంటిదే. ఎవరూ తనను పట్టించుకోవడం లేదు, తనకు సన్మానాలు చేయడం లేదు, తనను గౌరవించడం లేదు అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దీనినే సాత్వికాహంకారము అంటారు. అది కూడా పోతే గాని దైవీ సంపద సిద్ధించదు. ఈ ఇరవై ఆరు గుణములను దైవీ సంపదలు అని చెప్పాడు పరమాత్మ. ఎవరైతే క్రితం జన్మలో జ్ఞానమును సంపాదిస్తారో వారు మరుజన్మలో దైవీ సంపదలతో పుడతారు. వారికి పైన చెప్పబడిన దైవీ సంపద గుణమే సంబంధమైన గుణాలు ఉంటాయి. వాటిని మరొక్కసారి మననం చేసుకుందాము. ఒకటి, భయం లేకపోవడము. రెండు, సత్వగుణము కలిగి ఉండటము, మనస్సు నిర్మలంగా ఉంచుకోవడము. మూడు, జ్ఞానమును సంపాదించడము. నాలుగు, విద్యాదానము, జ్ఞానదానము, భూదానము, అన్నదానము మొదలగు దానములను శక్తి కొద్దీ చేయడము. ఐదు, ఇంద్రియ నిగ్రహము. ఆరు, జ్ఞానయజ్ఞము చేయడము. ఏడు, పురాణములు శాస్త్రములు చదవడము. ఎనిమిది, ప్రతి పని ఒక తపస్సులాగా చేయడము. తొమ్మిది, మంచి ప్రవర్తన. పది, అహింసా వ్రతమును పాటించడము, అహింసా పరమో ధర్మః. పదకొండు, సత్యము పలకడము, సత్యమేవ జయతే. పన్నెండు, కోపము విడిచిపెట్టడము. పదమూడు, దుర్గుణములను త్యాగము చేయడము. పద్నాలుగు, ప్రశాంతముగా ఉండటము. పదిహేను, ఇతరులను విమర్శించకుండా ఉండటము. పదహారు, భూతదయ కలిగి ఉండటము. పదిహేడు, ఇంద్రియ లోలత్వము స్త్రీ లోలత్వము లేకుండా ఉండటము. పద్దెనిమిది, మృదువుగా మాట్లాడటము. పంతొమ్మిది, చెడ్డ పనులు చేసినప్పుడు సిగ్గుపడటము.
ఇరవై చిత్త చిత్త చాంచల్యము వదిలిపెట్టడము. ఇరవై ఒకటి ముఖంలో మనస్సులో తేజస్సు కలిగి ఉండటము. ఇరవై రెండు ఓర్పు కలిగి ఉండటము. ఇరవై మూడు అన్ని వేళలలో ధైర్యంగా ఉండటము. ఇరవై నాలుగు శరీరము మనస్సు శుచిగా ఉంచుకోవడము. ఇరవై ఐదు ద్రోహబుద్ధి లేకుండా ఉండటము. ఇరవై ఆరు స్వాభిమానము వదిలిపెట్టడము. ఈ గుణములను దైవీ సంపదగా పరిగణించారు.